నూట తొంభై ఎకరాల స్థలాన్ని కేంద్ర ప్రభుత్వం రక్షణ శాఖ మంత్రి ద్వారా ప్రధానమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వానికి బదలాయించిన రో వారికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అదేవిధంగా పీయూష్ గోయల్ మంత్రి గారికి కూడా మేము రిప్రజెంట్ చేస్తే టెక్స్టైల్ యూనివర్సిటీని కూడా టెక్స్టైల్ కాలేజ్ను కూడా ప్రారంభించుకోవడానికి ప్రత్యేకమైన అనుమతులు ఇచ్చిన రో ప్రధానమంత్రి గారికి ఆ విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మా వైపు నుంచి ఎలాంటి బేషజాలు లేకుండా రాజ్యాంగబద్ధ సంస్థలు గవర్నర్ వ్యవస్థ కానీ జ్యుడీషియల్ వ్యవస్థ కానీ ప్రజల చేత ఎన్నుకోబడ్డ కేంద్ర ప్రభుత్వంతో ఇలాంటి ఘర్షణాత్మకమైన వైఖరిని మేము తీసుకోము రాష్ట్ర అభివృద్ధిలో వాళ్ళను సంప్రదించి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లడానికి అవసరమైన కార్యాచరణతోనే ముందుకు వెళ్తాము అని చెప్పి ఈ సందర్భంగా మీకందరికీ తెలియజేస్తున్నా नरेंद्र मोदी जी हम हमारे हिसाब से प्रधानमंत्री का मतलब हमारे बड़े भाई बड़े भाई के जो मदद रहे तो ही हर प्रदेश के मुख्यमंत्री उनके उनके क्षेत्र में वो कुछ तरक्की कर सकता है कुछ डेवलपमेंट को आगे ले सकता है इसीलिए मेरा गुजारिश है इस वक्त तेलंगाना अगर आगे तरक्की करना है हम भी गुजरात जैसा हम आगे जाना है तो यहां पर आपके मदद जरूरी है अगर आपका जो सोच है फाइव ट्रिलियन इकॉनमी फाइव ट्रिलियन इकॉनमी हम रीच होने के लिए इंडिया में पांच मेट्रोपॉलिटन सिटीज है दिल्ली मुंबई बैंगलोर, चेन्नई हैदराबाद हैदराबाद इज वन ऑफ द मेट्रोपॉलिटन सिटी वी वांटेड टू कंट्रीब्यूट योर फाइव ट्रिलियन इकोनॉमी सिस्टम सो प्लीज डू सपोर्ट अस इन मेट्रो रेल इन मूसे रिवर डेवलपमेंट why because you have developed sabarmati river we wanted to develop our musi river all along with hyderabad which is 55 kilometers is there which is we wanted to regenerate our musi river all i need is your support and moreover we wanted to establish semiconductor industry recently i have seen गवर्नमेंट ऑफ इंडिया इज अनाउंस्ड फॉर दिस इंकरेजमेंट एंड सब्सिडीज इंसेंटिव हैदराबाद इज द प्लेस फॉर सेमी कंडक्टर यूनिट प्लीज सपोर्ट एस वी आर देर टू कंट्रीब्यूट फॉर फाइट इकॉनमी आपके मदद से हम लोग इरीगेशन सेक्टर में खासकर आदिलाबाद ये आदिलाबाद डिस्ट्रिक्ट ऐसा जगह है ये वीरों का धरती है आप या नहीं तो जो जबरदस्ती कर रहा है लोगों के ऊपर उनके खिलाफ लड़ने के लिए आवाज़ा उठाने के लिए आदिलाबाद से हमारे लिए एक स्पूर्ति है ये आदिलाबाद कंप्लीट बैकवर्ड ड्राई प्रोन डिस्ट्रिक्ट आदिलाबाद अगर इनके यहां पर पानी देना है तो तुम्हें हेक्टी इरिगेशन प्रोजेक्ट हम लोग भारत प्रधानमंत्री श्री नरेंद्र मोदी गारू తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా జాతీయ రహదారులు విద్యుత్ శాఖకు సంబంధించి రైల్వే శాఖకు సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించడానికి ఈరోజు జాతీయ రహదారులు ఎన్టీపీసీ ప్రాజెక్ట్ పవర్ ప్రాజెక్ట్ ఏదైతే ఉన్నదో స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ టూ థౌజండ్ ఫోర్టీన్ ప్రకారము నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యాన్ని ప్రారంభించాల్సి ఉంటే గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలతో ఈరోజు పదహారు వందల మెగావాట్ల విద్యుత్తు మాత్రమే ఈ పది సంవత్సరాలలో ఉత్పత్తి చేసే పరిస్థితి వచ్చింది నేను ప్రధానమంత్రి గారి సమక్షంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర గవర్నర్ తమిళిసై సముందరరాజన్ గారు మిత్రుడు స్థానిక ఎంపీ స్వయం బాబురావు గారు మిత్రుడు ఎమ్మెల్యే స్థానిక శాసనసభ్యులు పాయల శంకర్ గారి సమక్షంలో నేను ఎన్టీపీసీ సంస్థకు నేను చెప్పదలుచుకున్నాను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మిగిలిన రెండు వేల నాలుగు వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తికి అన్ని రకాల అనుమతులిచ్చి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇవ్వవలసిన అన్ని రకాల అనుమతులను ఇచ్చి తెలంగాణ రాష్ట్ర పురోగతిలో మీరు ఉత్పత్తి చేసే విద్యుత్తు ఎనభై ఐదు శాతం మా రాష్ట్రానికి ఇవ్వబోతున్నారు తెలంగాణ రాష్ట్రంలో వెలుగులు నింపబోతున్నారు సంపూర్ణంగా మా ప్రభుత్వం ఎన్టీపీసీ సంస్థకు సహకరించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి వేదిక మీద నుంచి నేను మీకు చెప్పదలుచుకున్నాను ఎప్పుడైనా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మధ్యల ఘర్షణ వాతావరణం వస్తే అంతిమంగా అది ప్రజలకే నష్టం జరుగుతుంది రాజకీయాలు ఎన్నికల సమయంలోనే ఎన్నికలు ముగిసిన తర్వాత విఘ్నులైన ఎన్నికైన ప్రజాప్రతినిధులు కేంద్ర సహకారంతో రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం కృషి చేయాలి తప్ప పదే పదే కేంద్ర ప్రభుత్వంతో ఘర్షణాత్మకమైన వైఖరి తీసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క రాష్ట్రం అభివృద్ధిలో వెనుకబడుతుంది ఈ అంశాలని పరిగణలోకి తీసుకొని మా ప్రభుత్వం ఏర్పడిన వెంబడే ప్రధానమంత్రి గారు సమయం తీసుకొని రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు పునర్విభజన చట్టంలో పొందుపరిచిన అంశాలనే కాకుండా రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన చాలా విషయాలు ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినము వారు సానుకూలంగా స్పందించి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో అత్యంత కీలకమైన స్కైవేస్ కంటోన్మెంట్ ఏరియాలో దాదాపుగా నూట తొంభై ఎకరాల స్థలాన్ని కేంద్ర ప్రభుత్వం రక్షణ శాఖ మంత్రి ద్వారా ప్రధానమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వానికి బదలాయించిన వారికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అదేవిధంగా పీయూష్ గోయల్ మంత్రి గారికి కూడా మేము రిప్రజెంట్ చేస్తే టెక్స్టైల్ యూనివర్సిటీని కూడా టెక్స్టైల్ కాలేజీను కూడా ప్రారంభించుకోవడానికి ప్రత్యేకమైన అనుమతులు ఇచ్చిన ప్రధానమంత్రి గారికి ఆ విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మా వైపు నుంచి ఎలాంటి బేషజాలు లేకుండా రాజ్యాంగబద్ధ సంస్థలు గవర్నర్ వ్యవస్థ కానీ జ్యుడీషియల్ వ్యవస్థ కానీ ప్రజల చేత ఎన్నుకోబడ్డ కేంద్ర ప్రభుత్వంతో ఇలాంటి ఘర్షణాత్మకమైన వైఖరిని మేము తీసుకోము రాష్ట్ర అభివృద్ధిలో వాళ్ళను సంప్రదించి राष्ट्राने मुकूलान अवसर मार्याचरण मुकताभंगीकंदर चलना नरेंद्र मोदी जी हम हमारे हिसाब से प्रधानमंत्री का मतलब हमारे बड़े भाई बड़े भाई के जो मदद रहे तो ही हर प्रदेश के मुख्यमंत्री उनके उनके क्षेत्र में वो कुछ तरक्की कर सकता है कुछ डेवलपमेंट को आगे ले सकता है इसीलिए मेरा गुजारिश है इस वक्त तेलंगाना अगर आगे तरक्की करना है हम भी गुजरात जैसा हम आगे जाना है तो यहाँ पर आपकी मदद जरूरी है अगर आपका जो सोच है फाइव ट्रिलियन इकोनॉमी फाइव ट्रिलियन इकॉनमी हम रीच होने के लिए इंडिया में पांच मेट्रोपॉलिटन सिटीज है दिल्ली मुंबई बैंगलोर चेन्नई Hyderabad. Hyderabad is one of the metropolitan cities. We wanted to contribute your five trillion economy system. So please do support us in Metro Rail, in Musi River development. Why? Because you have developed Sabarmati River. We wanted to develop our Musi River all along with Hyderabad, which is fifty five kilometres is there, which is we wanted to regenerate our Musi River. All I need is your support. And moreover, we wanted to establish semiconductor industry. Recently I have seen the government of India has announced for this encouragement and subsidies incentives. Hyderabad is the place for semiconductor unit. Please support us. We are there to contribute for fight economy. With your help,